Hi all, welcome to my channel Revathi vlogs and all. ఈరోజు Sunday కదా, మీ ఇంట్లో ఏమేమి స్పెషల్స్? మా ఇంట్లో అయితే బ్రేక్ఫాస్ట్కి పూరి కుర్మా చేసేసాను. పూరి పొంగి వేసేటప్పుడు బాగానే ఉంటుంది, పొంగుతూ వస్తే ఎన్నైనా చేయొచ్చు. కానీ ఆ పిండిని కలిపి రుద్దాలంటేనే కష్టము. ఒక్కరికైతే కష్టము, ఇద్దరు చేసేటప్పుడు అయితే ఈజీగా చేసేయచ్చు. ఇంకా మా ఇంట్లో అందరూ పూరి తింటారు కానీ మా అన్న ఒక్కటే తినడు, అందుకని అన్నకి చపాతీ చేసేసాను. అంటే మా అన్న అంటే మా ఆయన వాళ్ళ తమ్ముడు, నాకంటే పెద్ద, అందుకే అన్న అని పిలుస్తాను. ఇంకా ఆలు కుర్మా సింపుల్గా చేసేసాను. నేను టిఫిన్ చేస్తుంటే మా అత్తమ్మ వాషింగ్ మిషన్లో బట్టలు వేస్తుంది. అంతలో మా పాప కూడా లేసేసింది.
Good morning. Good morning. నీ జోబియా?
ఇంకా టిఫిన్ రెడీ అయిపోయింది. మా ఆయన కూడా తింటున్నాడు. మా పాపకి పూరి వేస్తే కొంచెం తిని ఇంకా తినలేదు. ఇంకా పండు చూసేసరికి అది తింటా అంటే తీయించాను. చూడండి అమ్మాయి ఎక్స్ప్రెషన్లు ఎలా ఉన్నాయో. ఇంకా చిన్న పాపకి స్నానం చేసేసాను, నిద్రపోతుంది. ఇంకా పెద్ద పాపకు కూడా స్నానం చేయించేసి రెడీ చేస్తున్నా. ఇంకా అందరూ టిఫిన్ తినేస్తే ఇంకా మధ్యాహ్నం లంచ్కి ప్రిపేర్ చేయాలి. ఇంకా మా చిన్న పాప నిద్రపోయిందని ఆ చిన్న పాపతో లేసి ఆడుకోవాలంట. మా పెద్ద పాప అలిగేసింది, పాప నిద్రపోయింది నాతో ఆడుకోవాలి అంటుంది. మా పాప చక్కగా రెడీ చేయించుకుంటుందండి, ఎంతైనా రెడీ చేయొచ్చు మా పాపని. కామ్గా చెప్పిన మాట వింటది. చక్కగా నిద్రపోయే పిల్ల వాళ్ళ అక్క అలిగేసిందనేమో లేసేసింది మళ్ళీ.
అలిగిందా రాచిలక కూర్చో.
ఇంకా వాళ్ళ చెల్లి లేసాక చూడండి ఎంత హ్యాపీగా ఉందో. ఇంకిద్దరు కాసేపు ఆడుకున్నారు. అంతలో నేను లంచ్కి ప్రిపేర్ చేయడానికి మళ్ళీ వంట రూమ్లోకి వెళ్ళాలి. లంచ్కి chiken curry చేశాను. ఇంకా chiken curry full video తీయలేకపోయాను. చిన్న పాప ఏడుస్తుండేసరికి త్వర త్వరగా ఫాస్ట్ ఫాస్ట్గా వీడియో తీయకుండా చేసేసాను. లంచ్లో chiken curry, లెగ్ పీసులు బాగా ఫ్రై చేశాను పాప కోసం, లేస్ లెగ్ పీసులు, కొంచెం చికెన్ ఫ్రై చేసేసాను. మా పాప కూరలో చికెన్ తిందండి, అందుకని మా పాపకి మామూలు ఫ్రై చేశాను. కూరలో చికెన్ తింది కానీ లెగ్ పీసులు మాత్రం బాగా తింటుంది. ఇంకా లంచ్ అయిపోయింది. ఇంకా మా పాపకి తినిపిస్తున్నాను.
చికెన్ మామూలు చికెన్ తినటం లేదు, లెగ్ పీస్ తింటుంది, ఫ్రై చికెన్ తింటుంది, కూరలో చికెన్ అయితే తినదు. ఫుడ్ని ఎంజాయ్ చేస్తూ తింటుంది టీవీ చూస్తూ. ఇంకా మా చిన్న పాపతో కాసేపు ఆడుకున్నది. ఇంక ఈవినింగ్ పెద్ద పాపకి త్వరగా స్నానం చేయించేసాను. స్నానం చేయించడం లేదు, ఎగురుకుంటూ వాళ్ళ ఫ్రెండ్ దగ్గరికి వెళ్తుంది. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు ఎవరు లేరు కదా, నైట్కి ఇంకేం అంతగా ఏం చేసుకోలేదు, ఎగ్ బిర్యానీ చేసేసాను. మేము ముగ్గురు తినేసాము. నా వీడియో మేము పొద్దున ఊరు వెళ్తే అక్కడ వీడియో తీసి వ్లాగ్ పెడతాను. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.